దేవుని బిడ్డలారా, మనం ఏది విత్తుతామో ఆ పంటనే కోస్తాం.
నీ పరిచర్యను తుదముట్టిల్చుటే నా
ఒక అమ్మకి వాళ్ళ అత్తగారంటే పడదు, వాళ్ళ మామగారంటే పడదు. ఒక సత్యాన్ని నువ్వు తెలుసుకోవాలి. ఒక రోజు నువ్వు అత్తగారు అవుతావు, నువ్వు మామగారు అవుతావు, నువ్వు అత్తగారు అవుతావు, నువ్వు కూడా మామగారు అవుతావు.
నీ సన్నిధిలో నీ పొందుకోరి నీ స్నేహితుడానైతిని.
నీకు అదే పరిచర్య వస్తుంది. ఈవేళ నువ్వు ఏ పరిచర్యనైతే నీ వాళ్ళకి చేస్తున్నావో అదే పరిచర్య నీకు కూడా వస్తుంది. కనుక పరిచర్య చేయటము, దేవుని పరిచర్య చేయాలి, సంఘానికి పరిచర్య చేయాలి, సమాజానికి నువ్వు పరిచర్య చేయాలి.
నీ పరిచర్యను తుదముట్టిల్చుటే నా
ఇంటిలో కూడా నువ్వు పరిచర్య చేసి నీ బిడ్డలకు నేర్పించండి. వాళ్ళని సోమరిపోతులుగా చేయొద్దు. అన్నవాడి దగ్గర కట్టిపోయి, వాటర్ అట్టిపోయి దగ్గర పోయి, కూరలాడి దగ్గర కట్టిపోయి, నీళ్ళ దగ్గర తెచ్చేస్తే నీ బిడ్డను నువ్వు ఎలా చేస్తున్నావంటే సోమరిపోతుగా నువ్వు చేస్తా ఉన్నావు.
నీ సన్నిధిలో నీ పొందుకోరి స్నేహితుడానైతిని.
వాడికి నేర్పండి, వాడి పని ఆడు చేసుకోవటం, వాడి పరిచర్య ఆడు చేసుకోగలిగితే ఈవేళ ఆడు వాడికడు చేసుకుంటాడు, రేపు ఇంకొకడికి కూడా సాయపడతా ఉంటాడు.
ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని
దారంటే ముసలమ్మ నడిచి వెళ్ళిపోతుంది అనుకో, వాడికి ఒక బాధ్యత తెలియాలి. అమ్మ అలాగే చెయ్యి, నేను పట్టుకెళ్ళి నీ ఇంటి దగ్గర పెడతాననే మనస్సు నీ పిల్లోడికి నువ్వు నేర్పి.